సమయం పాలు పంచుకోవడానికి నాకు కలిగిన ఈ భాగ్యాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. అయా నిలబడేది నేనే కాని తండ్రి, అయా మాట్లాడించేది నీవే తండ్రి. నన్ను నీ సిలువు చాటున మరుగుపరుచుకో, నీ యొక్క అగ్ని అభిషేకము నా మీద ఉంచమని ప్రార్థిస్తున్నా. నా నోటిని బోరగా వాడుకోమని, అయా బలహీనుడైన నన్ను నువ్వు బలపరచమని, నీ బిడ్డలకు కావలసినటువంటి మంచి ఆత్మీయ ఆహారాన్ని అందించమని ఈ చిన్ని ప్రార్థన మీ పాదముల పెడుతూ యేసు నామములో ప్రార్థిస్తూ అడిగి కూర్చున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కరెక్ట్. చాలా ఏమని అనుకున్నానంటే దేవుని యొక్క మందిరం కట్టాలని చాలా ఆశపడుతున్నారు దైవజనులు జడ్సన్ పాల్ బ్రదరు. ఈ నూజివీడు పట్టణంలో ఎక్కడో అక్కడ ఒక కనీసం ఒక రూమునైనా రెంట్కి తీసుకొని ఆరాధన నడిపించాలి అని ఆశపడుతూ ఉండేవారు. అనేక పర్యాయాలు నాతో సంభాషణించుకోవడం కూడా జరిగింది. ఎంఆర్ అప్పారావు కాలనీలో కొంతకాలం పరిచర్య చేశారు. ఇంకను వేరే సాట్ల ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఏమీ సఫలం అవ్వలేదు. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ దేవుని ప్రణాళిక ఉంది కనుకన ఈ స్థలంలో, ఈ ప్రాంతంలో ఇక్కడ సన్నిధి అనేది ఏర్పరచడం జరిగింది. Praise the Lord, hallelujah. మరి సన్నిధి అంటే ఆయనకున్నటువంటి ఆసక్తి, ప్రేమ నన్ను కూడా ఒక్కొక్కసారి ఆశ్చర్యానికి కలుగజేసింది. మరి ఏదో ఒకటి ఆయనకున్నటువంటి స్తోమతలో ఏదో ఒక చిన్న స్థలంలో ఈ మందిరం ఇట్ల రీతిగా ఏర్పరచబడిందంటే ఈ మందిరంలోకి రాగానే నాకు చాలా సంతోషంగా వచ్చింది. వాస్తవంగా దైవజనులు మనల్ని ఆహ్వానించారు, కానీ పోయిన వారం రాలేకపోయాను. మరొకసారి అందుని బట్టి దైవజనులకు క్షమాపణ అడుగుతున్నాను. Praise the Lord, hallelujah. సరే, ఆయన యొక్క సన్నిధిలో గడపటం ఒక దినము, thank you, praise Lord, hallelujah. ఒక దినము వెయ్యి దినాలకి సమానం అంట. మరి ఇటువంటి సన్నిధి కట్టుకున్నాం, సంతోషమే. మరి ఈ యొక్క పునరుద్ధాన దినమున మరి సన్నిధిలో నిలవక, దేవుడి యొక్క సన్నిధిలో నిలవక సన్నిధికి దూరం అయ్యి ఈ లోకం వైపు చూసినటువంటి ఒక భక్తుడి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. Praise Lord, hallelujah, hallelujah. దేవుని సన్నిధిని నిర్లక్ష్యపరిచి దేవుని సన్నిధిలో ఉండవలసిన వాడు దేవుని సన్నిధిలో లేక లోకం వైపు వెళ్ళి ఈ లోకంలో ఉన్నటువంటి శరీరాశియు నేత్రాశియు జీవపు డమ్మములకు లోనయ్యి మరి దేవుని సన్నిధిని కాలు జాడించినటువంటి ఒక భక్తుడి గురి నుంచి మనం చెప్పుకుందాం. Praise Lord, hallelujah. లూకా సువార్త తినండి. లూకా సువార్త పదవ అధ్యాయము, ఎస్ thank you, ముప్పై వచనం, టెన్ వర్స్ థర్టీ. లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై వచనం చదివి ఒకరు సహాయం చేయవలసిందిగా కోరుచున్నా.
ఒక మనుష్యుడు యెరూషలేము నుండి ఎక్కడ నుంచి ఎక్కడ దిగిలాడంటమ్మా? యెరూషలేము నుంచి యెరికోకి దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని యొక్క బట్టలు దోచుకొని కొట్టి, ప్రైజ్ హల్లెలూయా. యెరూషలేము అనగా దేవుని యొక్క సన్నిధి. ప్రైజ్ హల్లెలూయా. యెరూషలేము అనగా దేవుని యొక్క సన్నిధి. యెరికో అనగా ఈ లోకానికి సంబంధించినటువంటి విషయం. ఈ లోకంలో వ్యాపారానికి, ఈ లోక ఆడంబరాలకి సంబంధించినటువంటి విషయం. అసలుకి దేవుని యొక్క సన్నిధిలో ఉండవలసిన వాడు బయటికి ఎందుకు వెళ్ళాలని ఆలోచన వచ్చింది? యెరూషలేములో క్షేమం లేదా? దేవుని యొక్క సన్నిధిలో ఆనందం లేదా? సంతోషం లేదా? భక్తుడైనటువంటి దావీదు ఏమంటాడు? అయా, నీ సన్నిధిలో నాకు సంతోషం ఉంది, ఆనందం ఉంది. నీ సన్నిధి సమస్త జనులకు ప్రార్థనా మందిరమయ్యా. ఓ నా ప్రాణమా, యెహోవాను మాత్రమే ఆరాధించు. నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు. ఆయన సన్నిధిలో ఇందాక సహోదరి సాక్ష్యం ఇచ్చినది. ఆయన ఉపకారాలను మనం ఏంటంట మర్చిపోకూడదు. ఆయన సన్నిధిలో ఇవన్నీ జరగాలి. దేవుని యొక్క సన్నిధిలో ఉండవలసిన వాడు దేవుని సన్నిధిలో లేకుండా బయటికి వెళ్ళటం ఎందుకు? సాతాను చేతిలో. ప్రియుడు హల్లెలూయా. అసలు దేవుని యొక్క సన్నిధిలో ఉండవలసిన వాడు, ఇది యొక్క పరిశుద్ధ దినము. ఈనాడు ఈ ఆదివార కాల సమయం విశ్రాంతి దినము. ఈ పరిశుద్ధ దినముని మనం ఎట్లా ఆచరించాలంట? ప్రియుడు హల్లెలూయా. మరి దేవుని యొక్క సమయాన్ని దోచుకున్నాడు. దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ లోకానికి వెళ్ళిపోయాడు. లోకంలో ఏదో ఉంది, శరీరము కోరుకుంటుంది, ఆశలు కోరుకుంటున్నాయి. ఈ వారం కాకపోతే వచ్చే వారం వెళ్దాంలే దేవుని మందిరానికి, ఇవాళ చుట్టాలు వచ్చారులే అని ఆగిపోవటం, ఇతర ఇతర కారణాల వల్ల దేవుని యొక్క సన్నిధిని మనం నిర్లక్ష్యపరచకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నువ్వు నిర్లక్ష్యపడితే యెరూషలేము నుంచి యెరికోకి వెళ్ళినటువంటి వ్యక్తిలాగే నువ్వు నువ్వు ఆ జీవితంలో కూడా ఉంటాయి. యెరూషలేము అనేగా పైన ఉన్నటువంటి స్థలం, యెరికో అనగా కింద ఉన్నటువంటి స్థలం. పైనుంచి ఆధ్యాత్మిక జీవితంలో దిగిపోతున్నాడు.
మనం ఒక్కొక్క మెట్టు పైకి వెళ్ళాలి ఆధ్యాత్మికమైన జీవితంలో. కానీ ఈ భక్తుడు ఏంటంట, దిగిపోతున్నాడంటే ఎక్కడికే? లోకానికి దిగిపోతున్నాడు. ఆధ్యాత్మికమైన జీవితంలో పడిపోతున్నాడు. ఒకప్పుడు దేవునిలో ఉన్నవాడే, ఒకప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నవాడే, నిలిచినవాడే, దేవునిలో ఉన్నవాడే, దేవుని సన్నిధిలో నిలిచినవాడే, భక్తి కలిగిన వాడే. కానీ భక్తిహీనుడై ఈ లోకానికి వెళ్ళిపోతున్నటువంటి సందర్భం. కానీ నీ స్థితి నా స్థితి అట్లా ఉండకూడదు. యెరూషలేములో ఉంటేనే నీకు క్షేమం. యెరూషలేము నుంచి యెరికోకు దిగి వెళుతుంటేనంట దొంగ చేతిలో చిక్కబడు. సాతాను ఊరుకుంటాడా? సాతాను వాడు పని వాడు చేస్తాడు. కొంచెం స్థానం ఇచ్చావనుకో వాడు జ్వరబడిపోతాడు. యోబుకి దేవుడు అవకాశం ఇచ్చాడు కనుకనే ప్రియులారా హల్లెలూయా. అట్లాగే కానీ మనం మన చేతులతో సాతానికి అవకాశం ఇవ్వకూడదు. ఒకవేళ ఇచ్చావా, ఇది ఒక్క వారమేలే, వచ్చే వారం వెళ్దాంలే అనుకుంటే ఒక్క వారం కాస్త రెండు వారాలు, రెండు వారాలు కాస్త ఒక నెల, రెండు నెలలు, రెండు మాంసాలు, రెండు మూడు మూడు మాంసములు అట్లా పెండింగ్ పడిపోతూనే ఉంటుంది. సాతానికి దయచేసి మీరు అవకాశం ఇవ్వద్దు. అవకాశం ఇచ్చారా మిమ్మల్ని కొడతాడు, మీ దగ్గర ఉన్నాయని దోచుకుంటాడు. దోచుకోవటమే కాదు, కొన ప్రాణాలు కూడా తీసేసి పక్కన పడేస్తాడు. ప్రియులారా హల్లెలూయా. ఆ వ్యక్తి ఏ విధంగా అయితే యెరూషలేము నుంచి యెరికోకు దిగి వెళుతుంటే మార్గ మధ్యంలో దొంగల చేతికి చిక్కబడి ఆ దొంగలు ఏం చేశారు? తన దగ్గర ఉన్నటువంటి వస్త్రములు మొత్తం దోచుకొని కొట్టి కొన ప్రాణంతో త్రోవ పక్కన పడివేశారు. సాతాను కూడా నీకు ఆ పరిస్థితి తేవటానికి సిద్ధంగా ఉన్నాడు నువ్వు అవకాశం ఇస్తే. కానీ ప్రియ దేవుని జనాంగమా, మనం సాతానికి అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇచ్చావా పట్టుకుంటాడు, తర్వాత వదిలించుకోవటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. అతని దగ్గర ఉన్నవి మొత్తం దోచుకుంటాడు. అప్పుడు మార్గమధ్యంలో వెళుతూ ఉండగా, నెక్స్ట్ చదవమ్మా,
అప్పుడు ఒక యాజకుడు త్రోవను వెళ్ళుట తటస్థించెను.
యాజకుడు ఆ
అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను.
చూచి చూచాడు కానీ వెళ్ళిపోయాడంట. నెక్స్ట్
అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
లేవీడు కూడా వచ్చి చూచి, ఓకే రైట్, యాజకుడు వచ్చాడు, చూచాడు, వెళ్ళిపోయాడు. లేవీడు కూడా వచ్చాడు, చూచాడు, వెళ్ళిపోయాడు. నెక్స్ట్ కంటిన్యూ చేయండి. అయితే సమరయుడు, ప్రైజ్ లార్డ్ హల్లెలూయా.
సమరయుడు
సమరయుడు ఏం చేశాడు చెప్పండి?
ప్రయాణమై అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి
వచ్చి చూచి జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి
ద్రాక్షరసమును పోసి గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించెను.
Praise lord, hallelujah. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం సాతాను చేతిలో ఉంటే, మనం ఇరుకులో ఇబ్బందుల్లో ఉంటే మనల్ని పట్టించుకునేవారు ఉండరు. మనకి అనారోగ్యం వస్తే యాజకులను వారు కూడా పట్టించుకోలేదు ఆనాడు. సమరీలు కూడా, క్షమించండి, లేవీలు కూడా పట్టించుకోలేదు ఆ భక్తుడిని. నువ్వు ఎప్పుడైతే నీ రూట్ కరెక్ట్గా ఉందో నీకు ఏ ఇబ్బంది ఉండదు. రూట్ తప్పాడు గనక, మార్గం తప్పింది గనక ఆ భక్తుడికి ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు. యాజకుడు వచ్చాడు కానీ చూశాడు కానీ అతనికి ఏ సహాయం చేయకుండా వెళ్ళిపోయాడు. మనం కూడా ఏం చేస్తాము? రోడ్డు ప్రక్కన ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, మనం అక్కడికి వెళ్ళి సహాయం చేయటానికి నైంటీ పర్సెంట్ ఇష్టపడం. అక్కడికి వెళ్తే ఏం మళ్ళీ మనకి అంటుకుంటుందో, లేకపోతే రకరకాల ఆలోచనలతో మనం కూడా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. పక్కన ఎవరికైనా యాక్సిడెంట్ అయిందనుకో అనేకులు చూస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ కొందరే వ్యక్తి దగ్గరికి వెళ్ళి సహాయం చేస్తూ ఉంటారు. కొందరు మనల్ని ఎవరిని పట్టించుకోరు. కానీ మంచి సమరీయుడు ఒకడున్నాడంట. యాజకుడు పట్టించుకోకపోయినా సరే, లేవీడు పట్టించుకోకపోయినా సరే, ఆ ఇద్దరు వ్యక్తులు కూడా వచ్చారంట కానీ చూచారంట కానీ ఏ సహాయం అతనికి చేయలేదు. కానీ సమరీయుడు మాత్రం వచ్చాడు, చూచాడు, జాలి పడ్డాడు. జాలి పడటమే కాదు, వెంటనే తన దగ్గర ఉన్నటువంటి ప్రథమ శిక్షను అందించటమేడు. అందించటమే కాదు, తన వాహనం మీద ఎక్కించుకొని హాస్పిటల్కే పూటకొళ్ళవనింటికి తీసుకెళ్ళాడు. ప్రియుడు హల్లెలూయా. మనము కూడా చేతనైన మట్టికి ఎదుటి వ్యక్తులకి సహాయం చేయాలి. మంచి సమరీయుడి వలె మనం ఏం చేయాలంట? సహాయం చేయాలి. ఈనాడు మనం చెబుతున్నాం కానీ ఆచరణలో పెట్టలేనటువంటి స్థితి. నాకెందుకులే అని మనం చూసుకుంటూ వెళ్ళిపోతాం. ఎదుటి వ్యక్తికి సహాయం చేయటానికి మన మనస్సు ప్రియుడు హల్లెలూయా. కానీ మనం ఒక యాజకుడు అంటే ఎవరో దేవుని యొక్క సేవ చేసేవారు. లేవీలు అంటే ఎవరో దేవుని యొక్క సేవ చేసేవారు. ఈనాడు అనేకులు ప్రకటిస్తున్నారు కానీ ప్రకటించేవారు విశ్వాసులకు అనేకులకు సహాయం చేయలేనటువంటి వారుగా ఉంటున్నారు. మనం అట్ల రీతిగా కాక ఒక మంచి సమరీయుడు, ఆ సమరీయుడే మనం పూజిస్తున్నటువంటి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు ఏం చేశాడు? మన కోసం ప్రాణం పెట్టాడు. ఆ మంచి సమరీయుడు మన కోసం ఏం చేశాడంటే ప్రాణం పెట్టాడు కనుకనే ఆ సమరీయుడు ఆ త్రోవ పక్కన పడి ఉన్న వ్యక్తిని చూసి నూనెయు ద్రాక్షరసము కట్టు కట్టి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్ళాడు. ప్రియుడు హల్లెలూయా. పూటకోళ్ళ వారింటికి తీసుకెళ్ళి, అమ్మా ఇదిగో ఈ వ్యక్తిని బాగు చేయండి, ఇదిగో నా దగ్గర ఇంత రెండు ధేనారములు ఉన్నాయి, ఇంకా నువ్వు కావాల్సి వస్తే మరునాడు పర్యాయముని తీసుకువచ్చి ఇస్తాను అని అతని దగ్గర ఉన్నటువంటి ధనమును వారికి ఇచ్చి వారికి పరామర్శించి వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోయాడు. ప్రియుడు హల్లెలూయా. యేసయ్య కూడా ఏం చేస్తాడంటే నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు, ప్రతి ఒక్క వ్యక్తిని కూడా పట్టించుకునే వ్యక్తుడు. నీ పాపాలు శాపాలు దోషాలు తీసేయాలంటే మనం యేసయ్యనే నమ్ముకోవాలి. ప్రియుడు హల్లెలూయా. మరందరూ మనం యేసయ్యని నమ్ముకుందామా? ఇంకా నువ్వు ఆధ్యాత్మిక జీవితంలో వృద్ధి చెందుదామా? చెప్పండి హల్లెలూయా. కాబట్టి మనందరం ఒక్కరుగా కాకుండా మీరు ఒక గొర్రెలాగా వచ్చారు కాబట్టి మీరు అనేకమైనటువంటి పిల్లలను కనాలి. ఇహ సంబంధమైన పిల్లలు ఉన్నా లేకపోయినా నో ప్రాబ్లం, కానీ ఆత్మీయమైన పిల్లలు లేకపోతే నువ్వు ఒక గొడ్డురాలు లాగా ఉంటావు. ఏం చేసావు నువ్వు? దైవజనులు తెలియజేశారు ఇందాక. ఒక పావు గంట, ఒక ఇరవై నిమిషాలు, ఒక అరగంట ఎందుకు సమయం ఇస్తున్నారు? మనం కూడా ప్రకటించేవారిగా ఉండాలి. ప్రియుల హల్లెలూయా. అనేకులకు ఇక్కడ చిన్న మందులోనే నువ్వు చెప్పకపోతే పెద్ద మందులో బెదిరిపోతావు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం అన్ని సంఘాల్లో కొనసాగించబడదు. ఇటువంటి సన్నివేశాలు మరి మిమ్మల్ని ప్రోత్సహించటం, మిమ్మల్ని బలపరచటం, పులికొల్పటం, మరి మీరు కూడా మా వాళ్ళలాగా సువార్తను అనేకులకు అందించాలని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అందుబట్టి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి మీరు కూడా ఆధ్యాత్మిక జీవితంలో ఎదుగుతూ అనేకమైనటువంటి పిల్లలను కంటూ దేవుని యొక్క సన్నిధికి తీసుకురావాలని కోరుకుంటూ, మీరు కూడా మంచి సమరీలాగా అనేకులకు సేవ చేయమని ప్రార్థిస్తూ నాకు ఈ సమయం ఇచ్చినటువంటి దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. ప్రేరణ హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.